Audio Jungle.
దండ తెచ్చియండి. దండలు అక్కడ పెట్టారు. దండ తెచ్చియండి. దండ.
మన టైం మనం ఇక్కడ పెట్టాము.
నడిచి వెళ్ళాలి, అలాగే వెళ్ళాలి, ముందు వెళ్ళి.
మీరు ఆవులతో సహా రావాలి. ఆవులు అన్నీ రావాలి.
తిప్పేస్తా, తిప్పేస్తా. మీరు లాగండి, మీరు లాగండి.
బాబు, సైడ్ నాకు అంత.
వెనక్కి వస్తే ఎడ్ల పైన పోతా. పదండి, పదండి. బాబు, గురు. బాబు, మీరు కొంచెం సైడ్. మేడం, ఒక్కసారి, ఒక్కసారి.
చూడండి.
మేడం, ఇంకోటి, ఇంకోటి.
ఏ మొత్తం ఎత్తించేస్తాను, మీరు సంధానం చేయించేస్తాను మేడం గారితో. ఓకే, తీస్తున్నావా? శ్రీని గారు అయిపోయింది ఫోటో. ఒక్క నిమిషం, కొద్దిగా అలాగలేండి.
కలెక్టర్, జేసీ లాంటి పెద్ద పెద్ద అధికారులతో పర్యవేక్షణ కూడా ఏర్పాటు చేయించి ఉచిత ఇసుకను తీసుకెళ్ళడానికి దళారులు ఎవరు కాకుండా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో లబ్ధిదారులు మాత్రమే ఇసుకను తీసుకెళ్లే విధంగా ఉంటే అందరికీ బాగుంటుంది అని ఈ ఉచిత ఇసుక పాలసీ పెట్టడం జరిగింది. మనకేదైనా ఒక ట్రాక్టరో ఏదో పెట్టుకుంటే దానికి మాత్రం అద్దించుకొని మనం ఇసుకను మాత్రం ఉచితంగా తీసుకెళ్ళొచ్చు. ఇంతకు పూర్వం బండి ఇసుక అంటే వాడికి 3000 ఇవ్వాలి, అలాగే ఇసుక 3000 ఇవ్వాలి, బండికి డబ్బులు ఇవ్వాలి, ట్రాక్టర్ కంటే ఇసుక డబ్బులు ఇవ్వాలి, ట్రాక్టర్ డబ్బులు ఇవ్వాలి, ఇంకా లారీలు అంటే చెప్పనవసరం లేదు, అలా మోసుకెళ్లేవాళ్ళు. అలాగా కోట్లాది రూపాయలు కొల్లగొట్టి పర్యావరణానికి ఇబ్బంది కలిగిన దాన్ని జగన్మోహన్ రెడ్డి అస్సలు ఆపుదల చేయకుండా, నిలుపుదల చేయకుండా ఇసుకని ఒక మాఫియాలాగా చేసి దోపిడీ చేశారు. మీకు తెలుసు అందరికి కూడాను, చంద్రబాబు నాయుడు గారు గత టైంలో ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కూడా ఫ్రీ ఇసుక పాలసీ తీసుకొచ్చారు. ఈ మొత్తం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇసుక మాకు గగనమైపోతుంది, బంగారంలా దొరుకుతుంది, ఆన్లైన్లో పెడుతున్న ఎక్కడ వాళ్ళ దళారులకు తప్ప వాళ్ళ అనుచరులకు తప్ప సామాన్యమైన వాడికి పేదవాడికి ఇసుక అందట్లేదు అని ప్రజలు ఇస్తున్నటువంటి అర్జీలకి చంద్రబాబు నాయుడు గారు చెల్లించి ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది, ఫ్రీ ఇసుక విధానం పెడతానని చెప్పారు. చెప్పిన విధంగానే నెల రోజుల్లో పెట్టారు. ఖచ్చితంగా ఈ ఇసుక విధానాన్ని మీరందరూ కూడా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఎవరి అవసరాలకైనా చక్కగా మీరు మీ గృహ అవసరాలకి ఇసుకని వాడుకొని, ఎందుకంటే ఇంతవరకు భవన నిర్మాణ కార్మికులు ఎంత ఇబ్బంది పడేవాళ్ళు మనందరికీ తెలుసు. పనులు లేక ఇబ్బంది పడి వాళ్ళు ఎంత నిరాదరణకు గురై భవన నిర్మాణ కార్మికులు చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకునే పరిస్థితి వచ్చింది. ఈరోజు ఏంటంటే ఎక్కడైనా ఒకటి జరుగుతుంది అని అంటే, ఒక నిర్మాణం జరుగుతుంది అంటే దానికి కావలసినంత ఇసుక కాకుండా అక్రమంగా ఇసుకలు తరలించడం, దాన్ని అక్రమంగా నిలువలుంచుకోవడం, అక్రమంగా అమ్మడం, అక్రమంగా రవాణా చేయడం, ఇవన్నీ జరిగాయి. కాబట్టి వాటన్నిటికీ చెక్ పట్టాలని చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి ఈ మనకి ఫ్రీ ఇసుక అంటే ఉచిత ఇసుక పాలసీకి ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారని మీ అందరి ద్వారా నేను తెలియజేస్తున్నాను.